హాయ్ అండి. ఈ బోగి పండుగ మీ ఇంట్లో భోగభాగ్యాలను నింపాలని కోరుకుంటూ అందరికీ భోగి శుభాకాంక్షలు. మేమైతే ముగ్గేస్తున్నాము. ఎప్పుడూ తొందరగా నిద్రలేవని మా పాప ఇవాళ తొందరగా నిద్ర లేచేసింది ముగ్గు వేయడానికి. ఆడపిల్లలకైతే ఇవి అలవాటు చేయాలన్నమాట, మన సాంప్రదాయాలు ముగ్గులు పెట్టడము. మరి పండగలప్పుడన్నా తొందరగా లేకుంటే ఎలా, అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చాను తనని ముగ్గులో హెల్ప్ చేద్దురా అని చెప్పేసి. తనైతే అలా రంగులు నింపేస్తుందన్నమాట. ఇద్దరం కలిసి ముగ్గు కంప్లీట్ చేసేసాము. ఈరోజు ముగ్గు అయితే ఇలా సెలెక్ట్ చేసుకున్నాము. భోగి కుండలు, చెరుకు గడలు, ఇలా కైట్స్, ఈ విధంగా ముగ్గు అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే మా అమ్మాయిని స్నానం చేసి రమ్మని చెప్పాను. ఎందుకంటే తనతో గొబ్బెమ్మలు పెట్టించాలని, ఇంట్లో ఆడపిల్లలు గొబ్బెమ్మలు పెడితే వాళ్ళకి మంచిది అని చెప్పేసి ఒక సాంప్రదాయం కదా, అవన్నీ అలవాటు చేయాలని చెప్పేసి నేను తనతోనే గొబ్బెమ్మలు పెట్టిస్తాను. ఆమె వచ్చేలోపు నేనైతే గొబ్బెమ్మలు రెడీ చేశాను. ఆవు పేడ తీసుకొచ్చి ఇలా చిన్న చిన్న గొబ్బెమ్మలు అయితే చేసి అందులో కుంకుమ పసుపు బొట్లు పెట్టేసి రేగిపళ్ళు, బియ్యము, నువ్వులు, అలసందలు, కొంచెం కొర్రలు ఉంటే వేసాను. అట్లా 5 రకాల ధాన్యాలు కలిపి వేసి పైన మూత పెట్టేసి ఈ పొడుగ్గా చేసినట్టు చుట్టూతా 3 కానీ 5 కానీ పెట్టేస్తారనమాట. నేను ఇవి రెడీ చేసి వచ్చేసరికి మా అమ్మాయి స్నానం చేసి వచ్చి గొబ్బెమ్మలు అయితే పెట్టేసింది. చూసారు కదా, ఈ 2 గేట్లు ఉన్నాయి కాబట్టి మేము 2 ముగ్గులు వేసాము, అటొకటి ఇటొకటి పెట్టేసింది. తర్వాత ఇంకా ఇవాళ నువ్వుల రొట్టెలు స్పెషల్ కాబట్టి కలగూరగాయ 21 రకాల కూరగాయలతో కలగూరగాయ అయితే చేసాము. తర్వాత మా చిన్నోడికి ఇష్టమని గుత్తి వంకాయ కర్రీ కూడా చేసాము. ఈ నువ్వుల రొట్టెలో గుత్తి వంకాయ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కలగూరగాయ అందరూ తినరు కాబట్టి వాడి కోసమని స్పెషల్గా నువ్వు గుత్తి వంకాయ కూర కూడా చేసేసాము. ఇందులో నువ్వుల పొడి, బుడ్డల పొడి మిక్సీ పట్టి వేసి కొత్తిమీర వేసేసాను. తర్వాత గుత్తి వంకాయ కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇందులో కొత్తిమీర వేసి పక్కకు పెట్టేసి ఇంకా రొట్టెలు చేయాలి. రొట్టెల కోసమని సద్దపిండి అయితే తీసుకొచ్చాము. బయట పిండి దొరుకుతుంది కదా, రెడీమేడ్ పిండే తీసుకొచ్చామన్నమాట. ఇవాళ దేవుడికి నైవేద్యం కోసం పులగం చేసాము. నువ్వులు బెల్లం వేసేసి అన్నంలో. పౌర్ణమి కాబట్టి అలాగే ప్రసాదం చేసినట్టు ఉంటుంది, ఇంకా పండగ రోజు నైవేద్యం పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి పులగం అయితే పెట్టేశాము.
తర్వాత ఇంకా కర్రీస్ అయితే అయ్యాయి, పక్కన పెట్టేశాను. ఇంకా రొట్టెలు చేసేస్తే అందరూ స్టార్ట్ చేసేసారు తినడం అని చెప్పేసి నేనైతే రొట్టెలు చేసేస్తున్నాను. ఈ సంక్రాంతికి స్పెషల్గా నువ్వుల రొట్టెలు ఎందుకు చేసుకుంటారంటే మనకు ఎక్కువ చలి పెడుతుంది కాబట్టి నువ్వులు వేడి, సద్ద పిండి కూడా కొంచెం వేడి చేస్తుందన్నమాట, హెల్త్కు మంచిది అని చెప్పేసి అప్పట్లో ప్రతిదీ ఆలోచన చేసి మన పెద్దవాళ్ళు ఏ పండక్కి ఏది తినాలి అని చెప్పి పెట్టేశారనమాట. మామూలుగా అయితే మనము ఈ కాలంలో ఇవి తినాలి అని తెచ్చుకొని తినలేం కాబట్టి ఇవి ప్రతి పండగలకి వాళ్ళు సాంప్రదాయంగా పెట్టేశారు. మేమైతే ఇలా చేసుకున్నామంట. మా బోగి పండుగ ఇలా జరిగిపోయింది. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్లో తెలపండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఇంకా మాట్లాడుతున్నావా?